దేవుని దృష్టికి దిగంబరత్వం ఏది? ఆదాము హవ్వలు బట్టలు లేకుండా ఆయన ముందు తిరిగినప్పుడు ఎప్పుడు వాళ్ళని దిగంబరులుగా దేవుడు పరిగణించలా. కానీ ఎప్పుడైతే వాళ్ళు తమ దిగంబరత్వానికి ఆకులు కట్టుకొని తమను తాము దాచుకొని కప్పుకోవటానికి ఇష్టపడ్డారో అక్కడ వాళ్ళు నిజంగా దేవుని ఆజ్ఞను మీరి దిగంబర బతుకొచ్చేశారు. భౌతికంగానేమో కప్పుకున్నారు, ఆధ్యాత్మికంగానేమో దిగంబరులైపోయారు. లవోదికే సంఘదూత కూడా అలాగే అయిపోయాడు. బయటికేమో చూసేదానికి శాస్త్రులు పరిసయ్యులు కూడా అంతే తయారయ్యారు. వెలిచూపులకు వాళ్ళు పెద్ద పెద్ద అంగీలు ధరించి పెద్ద పెద్ద హడావుల్లో కనపడుతున్నారు, కానీ దేవుని ఎదుట వాళ్ళు నిష్ట దిగంబరులుగా కనపడుతున్నారు. అయ్యో మీరు సున్నం కొట్టిన సమాధులు అన్నాడు. అంటే పైకి ఒక రకంగా ఉంటారు, లోపల ఒక రకంగా కనపడుతున్నారా. మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట కడుగుదురు, కానీ లోపల సమస్త కల్మషముతోనూ అజితేంద్రియత్వంతోనూ దోపుతోనూ కనపడుతుంది రా మీ పాత్ర. గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు భౌతికంగా దిగంబరులై ఉంటే దేవుడు వారిని దిగంబరులుగా పరిగణించలా. దేవుని దృష్టికి దిగంబరత్వం ఏంటంటే ఆధ్యాత్మిక దరిద్రత, ఆధ్యాత్మిక దిగంబరత్వమే దేవుని దృష్టికి దిగంబరత్వం.